ఈ ప్లేస్ వచ్చేసి జర్మనీలోని మ్యూనిక్ సిటీ అనమాట. ఇక్కడ ఒక కెనాల్ అయితే మనకి వెళ్తూ ఉంటుంది. దాదాపు సిటీ మొత్తం దాదాపు ఒక నాకు తెలిసి అయితే ఆ చుట్టుపక్కల ఒక 10 కిలోమీటర్ల పరిధి ఇది ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే హై ఫ్లో అంటే హైట్ నుంచి చాలా ఫాస్ట్గా వస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ హైట్ నుంచి అక్కడ వస్తూ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే మన స్కేటింగ్ అంటాం కదా, ఆ టైప్లో ఇక్కడ వాటర్లో వీళ్ళైతే రకరకాలుగా చేస్తూ ఉంటారు అనమాట. అంటే లేడీస్ జెంట్స్ అందరు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇది ఒక పెద్ద పార్క్ అనమాట. ఈ ఏరియా ఇప్పుడు మనం ఉన్న ఏరియా ఒక పెద్ద పార్కు. ఈ పార్కులో అంటే ఈ 10 కిలోమీటర్ల పొడుగుతో కూడా మనకి పబ్లిక్ అయితే కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ ఇక్కడ ఏంటంటే సమ్మర్లో మనకి ఎక్కడ కనిపించారు, ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ వీళ్ళైతే మనకి కనిపిస్తూ ఉంటారు ఇక్కడ జర్మనీ పీపుల్స్ అయితే. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ వాళ్ళు ఆ విన్యాసాలు వాళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళు చూస్తానికి వస్తూ ఉంటారు అనమాట. అక్కడ పార్క్కి వచ్చిన వాళ్ళంతా అక్కడ వాతావరణం కూడా కూలింగ్ ఉంటుంది, తర్వాత వాటర్ ఉంటుంది. ఆ వాటర్ పోతూ ఉంటే కూడా చూడటానికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆ సిటీ పబ్లిక్ కాకుండా బయట నుంచి ఎవరైతే ఆ సిటీ చూడటానికి వస్తారో ఆ పబ్లిక్ మొత్తం అక్కడైతే జమ అవుతారనమాట. చూస్తారుగా వాళ్ళు ఎలా స్కేటింగ్ చేస్తూ ఉన్నారో. అంటే మనకి అంత ఫాస్ట్లో కూడా వాళ్ళు దా ఫ్లోటింగ్లో కూడా చేస్తూ ఉంటారు అనమాట. అది చూస్తారు, అది స్కేటింగ్ అది కాలు కట్టుకుంటారు అనమాట, అది కొట్టకపోకుండా. అది ఎప్పుడైతే వాళ్ళు స్లిప్ అవుతారో ఏమంటే అది ఆ కాలుతో పాటు ఆగిపోతూ ఉంటుంది అనమాట. లేకపోతే అది కొట్టుకొని పోతుంది, వీళ్ళకి దొరక కూడా దొరకదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని కాలు కట్టుకొని దాంతో చేస్తూ ఉంటారు, స్కేటింగ్ వైపు చేస్తూ ఉంటారు. అది ఎప్పుడైతే వీళ్ళు స్లిప్ అయిపోతారో మళ్ళీ ఎమ్మటే కొంచెం దూరం పోయిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చి మళ్ళీ చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ లేడీస్ కూడా బాగానే చేస్తారు. ఇక్కడ స్విమ్మింగ్ జెంట్స్ కాడికి నాకు తెలిసి లేడీస్ ఎక్కువ ఇష్టపడతారు. ఇక్కడ ఎక్కువ వాళ్ళే ఎక్కువ మనకి ఎక్కడ ఏ ప్లేస్లో చూసినా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు సింగిల్గా కూడా వాళ్ళు లేడీస్ వచ్చేసి ఇక్కడ స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు అనమాట. చాలామంది పబ్లిక్ ఉంటారు ఇక్కడ. ఇక్కడే కాదు, మనకి ఎక్కడ కెనాల్ ఉంటే, ఎక్కడ వాటర్ ఉంటే, ఎక్కడ చిన్న చిన్న మామూలుగా సరస్సులు ఉన్నా చెరువులు ఉన్నా ఇక్కడ వీళ్ళైతే సమ్మర్లో మొత్తం ఒక 2 నెలలు మాత్రం మనకు మొత్తం ఫుల్గా ఇక్కడ వీళ్ళే కనిపిస్తారు అనమాట. ఎక్కడ చూసినా వీళ్ళే కనిపిస్తారు. చూసారుగా వాళ్ళు పబ్లిక్ చూసారు ఎట్లా చూడటానికి ఎంతమంది వచ్చారో. వాళ్ళు చేస్తూ ఉంటే మంచిగా వాటర్లో దాని మీద పొట్ట కింద పెట్టుకుని కూడా చాలా రకాల వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ పబ్లిక్ కూడా చాలా బాగా వస్తుంది. చాలా పెద్ద పార్క్ అనమాట. ఈ పార్క్ కూడా చాలా పెద్ద పార్కు. అయితే ఒక వీళ్ళంతా ఒక కిలోమీటర్ దాకా అట్లనే వెళ్ళిపోతూ ఉంటారు. వాటర్లో వెళ్ళిపోయి మళ్ళీ ఒక ట్రైన్లో వస్తుంటే ట్రైన్లో తీద్దాం అనుకున్నా కానీ మనకి మనం చూసేలోపు ఆ ట్రైన్ వెళ్ళిపోయింది అనమాట. ఆ ట్రైన్లో మొత్తం వీళ్ళు ఆ నిక్కర్లతోనే మొత్తం ట్రైన్ నిండా జెంట్స్ లేడీస్ మాత్రం అసలు ఫుల్ ఫుల్ ఉన్నారన్నమాట. అసలు జస్ట్ అంగళం కూడా గ్యాప్ లేకుండా అంత పెద్ద టైట్గా పోయిందనమాట ట్రైను. అంటే వీళ్ళు జస్ట్ ఈ కాలం మొత్తం 1 కిలోమీటర్ ఇట్లా బాగా స్లోప్ ఉంటుంది, వాటర్ బాగా ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది, దాంట్లో వీళ్ళు వెళ్తూ ఉంటారు. చూసారుగా ఎట్లా ఎంతమంది పబ్లిక్ ఉన్నారో.
చూస్తారు అటు చూడు ఎంతమంది అంటే మామూలుగా పర్యాటకులు వచ్చిన వాళ్ళు చూస్తానికి వస్తారు. ప్రత్యేకంగా దీనికోసం వచ్చేవాళ్ళు, స్విమ్మింగ్ కోసం వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చూస్తారు వాళ్ళు మొత్తం దాంట్లో దూకటం, పోయి చెట్ల కింద పండుకోవటం అనమాట ఎండకి. వీళ్ళకి అదే పని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. పొద్దున వస్తే సాయంత్రం పోతారు అనమాట. దాంట్లో దూకటం, మళ్ళీ వచ్చి చెట్ల కింద పండుకోవటం, ఇదే పని అనమాట వీళ్ళు. చూస్తారుగా లేడీస్ కూడా అది చూడు ఎలా జంప్ చేస్తూ ఉన్నారో. అంటే స్విమ్మింగ్ బాగా చేస్తారన్నమాట ఇక్కడ లేడీస్ కూడా. ఎక్కడ వాళ్ళు భయపడ, అంత ఫాస్ట్ వాటర్ వెళ్తా ఉన్నా మనకే భయం అనిపిస్తుంది. నాకే దిగాలంటే భయం అనిపించింది. కానీ వాళ్ళు చూడు లేడీస్ కూడా ఎలా పోతా ఉన్నారో. అది ఫాస్ట్గా వెళ్తూ ఉంటే జస్ట్ వాళ్ళు కొంచెం పుషింగ్ ఇస్తే వెళ్ళిపోతూనే ఉంటారు అనమాట. వాళ్ళకి ఆ వాటర్లో కూడా ఎక్కడ వాళ్ళకి భయం అనిపించకుండా ఎట్లా వెళ్తున్నారు చూడు, చాలా ఫాస్ట్ పోతుంది అనమాట వాటరు. ఇది దాదాపు చాలా దూరం వెళ్తుంది అనమాట. మామూలుగా స్లోగా ఉన్న కాడ కూడా కొడతా ఉంటారు. మామూలుగా ఫాస్ట్గా ఉన్న కాడ అదొక ఎంజాయ్ వాళ్ళు. చూసారుగా రకరకాలుగా ఇక్కడ అంటే ఒక 2-3 కాలువ, ఒక కాలువ వచ్చేసి ఒక 2-3 సైడ్లు డివైడ్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్క కాడ ఒక్కొక్క బ్యాచ్. చూసారు ఇక్కడ అసలు మనకి ఎక్కడ కూడా ఆ పార్కింగ్ ఎంత ఎడల్పు ఉందో అంత ఎడల్పులో అసలు మొత్తం వీళ్ళే కనిపిస్తారు ఆ పార్కింగ్లో. అసలు పార్కింగ్లో మనకి 50% వీళ్ళే ఉంటారు అనమాట. స్విమ్మింగ్ చేసే వాళ్ళు, ఈ కెనాల్స్, ఈ వాటర్స్ ఇవే ఉంటారు. చూస్తారు కదా అక్కడ ఆల్రెడీ ఫుట్బాల్ అది ఆడుతూ ఉన్నారు చూసారు. అది మామూలుగా ఫుట్బాల్, మామూలుగా దీంట్లో జలకాలు ఆడటం, పోవటం, ఫుట్బాల్ ఆడటం, ఇట్లా రకరకాలుగా ఇక్కడ మనకి ఆ జర్మన్లు అయితే పబ్లిక్ కనిపించారనమాట. ఇది నాకు చాలా విచిత్రంగా అనిపించింది. అసలు ఇంతమంది పబ్లిక్ మనకు మామూలుగా బయట చూస్తే తక్కువ కనిపిస్తారు మనకి. రోడ్ల మీద మన దగ్గర ఉన్నంత పబ్లిక్ కనిపించరు. కానీ ఇక్కడ ఈ ప్లేసులలో మనం మన కాడికి ఎక్కువ కనిపిస్తారు అన్నమాట. మన దగ్గర మనం ఇంతమంది మన పబ్లిక్ అయితే మనం స్విమ్మింగ్ దగ్గర కనిపించాం. కానీ ఇక్కడ జర్మన్లో ఇక్కడ మొత్తం స్విమ్మింగ్కి అయితే అసలు లేడీస్, జెంట్స్, అసలు పిల్లలు, పాపలు మొత్తం చిన్న పెద్ద మొత్తం ఇక్కడ స్విమ్మింగ్ చేస్తానికి వస్తున్నారు అన్నమాట. ఇంత ఇక మొత్తం అసలు పబ్లిక్ మొత్తం ఇక్కడే ఉంటుంది. ఇక మనం ఇక ఎక్కడన్నా సమ్మర్లో మనం చూడాలి, పబ్లిక్ని చూడాలంటే ఇలాంటి ప్లేస్లకు వెళ్తే తప్ప మనకి బయట అయితే ఇంత పబ్లిక్ కనిపించారనమాట.
సమ్మర్ వచ్చిందంటే జర్మన్లో ఎక్కువ మనకి ఈ స్విమ్మింగ్ పూల్స్, తర్వాత ఇలాంటి కెనాల్స్, తర్వాత అనేక వాటర్ ప్లేసెస్లో మాత్రం ఎక్కువ పబ్లిక్ కనిపిస్తారు అనమాట ఎక్కువ. ఎందుకంటే వీళ్ళు ఎండకి తట్టుకోలేరు అనమాట. హీట్కి ఎక్కడ కూడా వీళ్ళు తట్టుకోలేరు. అందుకనే ఎక్కువ మనకి వాటర్ దగ్గర కనిపిస్తూ ఉంటారు. పార్క్ లాస్ట్ అనమాట. దాదాపు ఇది 2 కిలోమీటర్స్ ఉంటుంది. దీన్ని బట్టి మనకైతే ఒక ట్రైన్ ఒకటి ఉంటుంది. ఆ ట్రైన్లో అయితే మళ్ళీ వెళ్ళి ఆ సేమ్ ప్లేస్ దగ్గరికి మళ్ళీ వీళ్ళైతే వెళ్తూ ఉంటారు.